ఆ నీరు మనకి ఎట్లా ఉపయోగపడే పరిస్థితులు లేదు తర్వాత నదులలో పోతుంది సరస్సు ఇవన్నీ పోకుండా లాస్ట్ కి గ్రౌండ్ వాటర్ ఉంటుంది పాయింట్ పాయింట్ పర్సెంట్ లో వాటర్ గ్రౌండ్ వాటర్ ఉంటుంది అంటే మనం ఫస్ట్ వాటర్ తర్వాత గ్రౌండ్ వాటర్ నీటి కోసం యుద్ధాలు జరుగుతాయని చెప్పినా లేదా కానీ ఈ సంవత్సరం అట్లా యుద్ధాలు జల్లకుండా ఆపడానికి అట్లాంటి యుద్ధాలు జరగకుండా చూడడానికి ఐట్యాలజీ సంఖ్య వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఈ భూమి మీద ఒక వంద వంద శాతం నీరు ఉంది అని అనుకుంటే బాగానే ఉంది కదా చదువుకున్నాం మాకు ఇక్కడ చదివినట్టు ఉంటుంది ప్రపంచంలో ఎక్కువ భాగం నీరే ఉంది భూమి మీద కొంచెం భాగమే ల్యాండ్ ఉంది నీరు ఉంది ఒక వంతు మాత్రమే భూమి మీద చదువుకున్నామా అందరూ చదువుకున్నాం కదా ఎన్నో దర్శనం చదువుతారు కానీ నిజంగా ఉన్న నీరులో ఉన్న నీరులో ఆల్మోస్ట్ నైంటీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ద వాటర్ ఓషన్స్ సముద్రంలో సముద్రంలో ఉన్న నీరు త్రాగడానికి పంపిస్తుందా కనిపిస్తుందా తెలుగు తర్వాత చెప్పాడు కొన్ని పద్యాలు ఉంటాయి త్రాగడానికి పనికిరాని నీటి మీద కూడా కొన్ని పద్యాలు ఉంటాయి పనిపొస్తాయా కేవలం మూడు శాతం ఉన్న నీరు మాత్రమే ఎంత శాతం మూడు శాతం ఉన్న భూమి ఇంత పెద్ద భూమి మీద కేవలం మూడు శాతం మాత్రమే మనకు ఉపయోగపడే వాటర్ మీరు వంద మంది ఉన్నారు వంద మంది వంద ఫ్యామిలీస్ లీడ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఈ రోజు మేము ఇక్కడికి వచ్చి చెప్పే కొన్ని మాటలు కనీసం ఈ వంద ఫ్యామిలీస్ అన్నా ఫ్యూచర్ లో పాటిస్తాయి ఖచ్చితంగా ఉమెన్ రోల్ అనేది చిన్నది కాదు ప్రపంచంలో ఇంకా వాటర్ కంటే ఎక్కువ పెద్ద రోల్ ఉమెన్ వాడాలి అంటే అట్లీస్ట్ కొంతవరకైనా మా ప్రయత్నం నెరవేరాలంటే ఉమెన్ ఉమెన్స్ కి చెప్పడం అనేది కొంత ఉపయోగకరంగా భావించి నేను ఈ కాలేజీ చూస్ చేసుకోవడానికి కూడా కొంత కారణం